తెలంగాణలో పొలిటికల్ హీట్ రగిలిస్తున్న మూసీ నిర్వాసితుల విషయంలో రేవంత్ సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. మూసీ నిర్వాసితుల జీవనోపాధి కోసం ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. 14 మంది సభ్యులతో కూడిన ఈ కమిటీని సెర్ప్ ఈవీఓ దివ్యతేజ్ రాజన్ను చైర్మన్ గా నియమించింది. కాకా జయంతి వేడుకల్లో పాల్గొన్న cm revanth reddy ఈ కమిటీపై ప్రకటన చేశారు. మూసీ నది ప్రక్షాళన, సుందరీకరణపై దృష్టి సారించిన తెలంగాణ ప్రభుత్వం మూసీ పరివాహక ప్రాంత ప్రజలను తరలిస్తోంది. ఈ క్రమంలో ప్రభుత్వంపై మూసీ బాధితుల నుంచి తీవ్ర వ్యతిరేకత ఎదురవుతుంది. సీఎం రేవంత్ పై నిర్వాసితులు దుమ్మెత్తిపోస్తున్నారు. దీంతో అలర్ట్ అయిన రేవంత్ ఇళ్లతో పాటు జీవనోపాధి కల్పించాలన్న నిర్ణయంతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేశారు. సెర్ప్ సీఈఓ చైర్మన్ గా 14 మంది సభ్యులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీలో వైస్ చైర్పర్సన్ గా జీహెచ్ఎంసీ కమిషనర్, సభ్యులుగా టీమా సీఈఓ, మైనారిటీ సంక్షేమ శాఖ డైరెక్టర్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్, సాంఘిక సంక్షేమ శాఖ కమిషనర్, బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ తదితరులు సభ్యులుగా ఉన్నారు. మూసీ బాధితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎక్కడ ఇవ్వాలి? ప్రస్తుతం ఉన్న చోటు నుంచి వారిని తరలించినట్లయితే తక్షణం వారి జీవనోపాధికి సంబంధించిన అంశాల్లో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది? ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో పారదర్శకంగా, శాస్త్రీయంగా అధ్యయనం చేసే విధంగా ఈ ప్రత్యేక కమిటీ పనిచేస్తుంది. నిర్వాసితులను వేరే ప్రాంతాలకు తరలించే సమయంలో వచ్చే సమస్యలను ముందుగా గుర్తించి వాటిని పరిష్కరించేందుకు తగిన సూచనలు, కార్యాచరణ నివేదికను 30 రోజుల్లో సమర్పించాలని ప్రభుత్వం ఆదేశించింది.